Hi friends, welcome back to our channel smiley suma. ఈరోజు నేను చేసేది మట్టి కుండలో chiken చేస్తున్నా. ఫస్ట్ టైం అనమాట. చూద్దాం ఎలా వచ్చింది అనేది. మట్టి కుండలో వండుకొని తినాలని ఎప్పటి నుంచో ఉండే, ఇన్నాటికైతే తీరుతుందనమాట. మొన్న అయితే తీసుకొచ్చుకొని నీట్గా 2 రోజులు అయితే కడిగి ఇలా అయితే ఈరోజు చేస్తున్నాను. ముందుగానే అన్నీ అయితే సిద్ధం చేసుకున్నాను అనమాట. ఉల్లిపాయ, పచ్చిమిరకాయలు అన్నీ అయితే. ఇప్పుడైతే ఆయిల్ కొంచెం ఏడెక్కింది అనుకొని ఫస్ట్ ఉల్లిపాయలు వేసానమాట. అంటే కుండ కదా, చాలా టైం అయితే పట్టింది. అంటే కుండ ఏడెక్కి తర్వాత మళ్ళీ ఆయిల్ ఏడెక్కేసరికి, అయినా కానీ మనకి కొంచెం ఆత్రం ఎక్కువ కదా, ముందే వేసాను, అవి ఆగలేదు. తర్వాత కొంచెం ఆయిల్ ఏడెక్కాక ఈ పచ్చిమిరపకాయ ఉల్లిపాయ కూడా వేసాను అనమాట. వాటిని కొంచెం మగ్గనిచ్చి టమోటాలు కూడా వేసాను. టమోటాలు వేసాక నేనైతే మూతేం పెట్టలేదు, కాసేపు మగ్గనిద్దామని చెప్పేసి. అంటుంది అంటుంది అంటుంది, కాకపోతే ఎర్రగా ఏగట్లే, మగ్గుతూ ఎట్టుకుంది. ఇప్పుడైతే chiken వేసుకుందాం. టమాటాలు పచ్చిమిరపకాయలు అయితే మగ్గిపోయినాయి, ఉల్లిపాయలు అవి. ఇప్పుడైతే chiken వేసేస్తున్నా. మామూలుగా గంట పెట్టకూడదుగా. chiken వేసి మూత పెట్టి ఒక 10 నిమిషాల తర్వాత అయితే తీసి చూస్తున్నాను అనమాట. నాకు నిజంగా ఈ మూత బాగా బరువు అనిపిస్తుంది, తీయడానికి కొంచెం కష్టం అనిపించింది. ఆ మూత తీసేసి మామూలు మూత పెట్టుకుందాం అనుకుంటున్నాను నెక్స్ట్ నుంచి. ఇప్పుడైతే పెట్టాను కదా, అందుకని చెప్పేసి అదే కంటిన్యూ అయితే చేశాను. కొంచెం సాల్ట్ అలా అంటే మన టేస్ట్ తగ్గట్టు సాల్ట్, కొంచెం అయితే పసుపు అయితే వేసి మళ్ళీ మగ్గ పెడదామని చెప్పేసి కలదిప్పుతున్నాను అనమాట. మామూలుగా అయితే తెపాల్లో అయితే నేను గెంటె అనేది పెట్టను అనమాట, మామూలుగానే కుదిస్తాను మసిగుడ్డ పట్టుకొని. ఇప్పుడైతే కుండ కొంచెం బరువుగా ఉంది, అందులో కుదియడానికి చేత కావట్లేదు నాకు. ఎందుకంటే కొత్తది కొనుక్కున్నా కదా, మళ్ళీ ఏమైనా అయిద్దని భయంతో నేనైతే గెంటుతోనే కలదిప్పుతున్నాను. ఇంకా కొంతమంది అయితే గెంటు కూడా ఉపయోగించకూడదు అన్నారని చెప్పేసి చెక్కదాంతో అయితే తిప్పుతున్నాను అనమాట. గెంటుతో కలదిప్పితే అదంతా మట్టి అంతా పోయిద్దని కొంతమంది చెప్పారు. అది నిజమో అబద్ధమో నాకైతే తెలియదు. అందుకని చెప్పేసి ఈ చెక్కదాంతో తిప్పుతుంటే ఈ చెక్కదాంతో కూడా అంత నాకు చేత కావట్లేదు అనమాట, గట్టిగా ఉంది తిరగడానికి. అయినా కానీ అట్టది కష్టపడి అయితే కలదిప్పేసి మూత అయితే పెట్టాను. మూత పెట్టాక ఒక 10 నిమిషాల తర్వాత అయితే తీసి చూద్దాం. ఒకసారి మూత తీసి చూద్దాం ఎలా ఉందో కూర అనేది.
ఒకసారి కలదిప్పి మళ్ళీ మూత పెడదామని చెప్పేసి బాగా కలదిప్పేసి మళ్ళీ మూత పెట్టాను. కొంచెం నీళ్ళు అయితే ఊరినాయి అనమాట. ఒక 10 నిమిషాల తర్వాత మళ్ళీ తీసి చూసి కూర మగ్గిందనుకోండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేయాలి. చూడండి కూర అయితే దగ్గర పడింది అనమాట. అంటే నీళ్ళన్నీ కొంచెం ఇంకిపోయి నూనె అయితే బయటకు వచ్చేసింది కదా. ఈ లెవెల్లో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసి పచ్చివాసన పోయేదాకా అయితే కొంచెం కలదిప్పాలి. అంటే కొంచెం కూరకు ముక్కలకి అన్నిటికి కలిసేటట్టు అయితే కలదిప్పి తర్వాత మళ్ళీ అమ్మటే మన కారం ఉండేది కదా, నేనైతే గుడ్డు కారం వేసుకుంటున్నాను. మీరు కావాలంటే మసాలా కారమే వేసుకోవచ్చు, ఎవరిష్టం వాళ్ళది. నేనైతే గుడ్డు కారం వేసుకుంటున్నాను అనమాట. ఈ కారం వచ్చేసి బాగా మంట కారం అనమాట, కొత్త కారం మొన్నే పట్టించింది మా అమ్మ, అందుకని చెప్పేసి కొంచెమే వేసుకున్నాను. నాన్ వెజ్లో ఎప్పుడైనా సరే కారం కొంచెం ఎక్కువే పట్టిద్దండి. కారంగా ఉంటేనే టేస్ట్ అనేది చాలా అంటే చాలా బాగుండిద్ది. కొంచెం ఎక్కువే వేసుకోండి. అంటే రోజు మనం వేసుకునే దానికన్నా కూడా నాన్ వెజ్లో కొంచెం ఎక్కువ వేసుకుని తింటే టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుండిద్ది. ఇప్పుడు మొత్తం అయితే పచ్చివాసన పోయేదాకైతే కలదిప్పి మూత పెట్టి ఒక మంట తగలనిచ్చి చూద్దాం ఎలా ఉండిద్ది అనేది. ఒక మంట తగిలినాక చూద్దాం ఎలా ఉంది అనేది. నిజంగా మూత భలే బరువుగా ఉందండి నాకైతే. చూడండి కూర అయితే దగ్గరికి వచ్చేసింది అనమాట. ఇంకా అడుగంటిపోయిద్ది అన్నట్టు భయం వేసింది. చూడండి ముక్కకు కూడా బాగా పట్టిందనమాట. ఉప్పు కారం పసుపు అన్నీ అయితే మసాలా కూడా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసాం కదా, బాగా అయితే పట్టిందనమాట. ఇప్పుడైతే కొంచెం అయితే వాటర్ అయితే వేసుకుంటున్నాను, కొంచెం కూర గుజ్జు గుజ్జుగా ఉండటానికి. వాటర్ వేసాక కొంచెం కలదిప్పేసి మూత అయితే పెట్టాను. మూత పెట్టాక ఓ 10 నిమిషాల తర్వాత తీసి చూస్తే కొంచెం కూర అయితే ఉడుకుతుందనమాట. కూర అయితే నిజంగా మంచి స్మెల్ అయితే వస్తుంది కుండలో నుంచి. నిజంగా నాకైతే బాగా నచ్చింది ఈ ఫ్లేవర్ అయితే. అంటే రోజు వండుకునే మన తెప్పల్లో కూర కన్నా కూడా కుండలో వండిన కూర టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుండిద్ది అన్నారని చెప్పేసి వండుకుంటున్నాను. ఇప్పుడైతే 10 నిమిషాలు ఆగాక నేను ధనియాలు, చెక్క లవంగా అలాగే కొబ్బరి అయితే మిక్సీ బట్టి ఆ పొడి అయితే వేసాను అనమాట. ఈ పొడి వేసాక ఒక 10 నిమిషాలు అయితే కూరని మూత పెట్టి వదిలేయాలి. తర్వాత ముక్కకైతే బాగా బట్టి భలే ఉడికిద్ది అనమాట. నాకైతే బాగా ఇష్టం. నేను ఖచ్చితంగా మసాలాలో కొబ్బరి అయితే వేస్తానండి. చాలామంది కొబ్బరి అయితే వేసుకోరు. చూడండి మూత తీసి చూస్తా. మూత తీసి తీయగానే చూడండి పొగలైతే ఎలా వస్తున్నాయో. నిజంగా మంచి స్మెల్ కూడా వస్తుంది. అసలు ఎంత బాగుందో స్మెల్కే తినేసేయచ్చు అనమాట, అంత అయితే బాగుంది. మళ్ళీ ఇంకొక 2 నిమిషాలు అయితే మూత పెట్టేసి వదిలేసాను అనమాట. ఎందుకంటే ఇంకొంచెం కూర దగ్గర పడాలి అని చెప్పేసి పెట్టి మూత పెట్టి ఒక 5 నిమిషాల తర్వాత అయితే తీసి చూశాను. ముక్క కూడా అంటే చాలా అంటే చాలా కలర్ఫుల్గా భలే పర్ఫెక్ట్గా చాలా అంటే చాలా బాగుంది. పొగలు కక్కుతుంది అనమాట వేడిగా. సాయంత్రం దాకా కూడా వేడిగా ఉందండి కుండలో కూర. చూడండి ఇప్పుడైతే మొత్తం కూర అంతా అయిపోయింది, మగ్గిపోయింది అనమాట, దగ్గరకు వచ్చేసింది. ఇంకా పెట్టుకొని తినటమే. తిని టేస్ట్ ఎలా ఉంది అనేది చెప్తాను మీకు, చూసేయండి. నాకైతే బాగా నచ్చింది.
chiken అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్, చూసారా? ఇదిగో దగ్గర తీసుకురండి. కుండ అయితే ఊగుతుంది.
ఫస్ట్ టైం అనమాట కుండలో chiken తింటాం. నిజంగా భలే గుజ్జు గుజ్జుగా బాగుంది, టేస్ట్ చూస్తే. నిజంగా ఫ్రెండ్స్ భలే ఉంది, నిజంగా బాగుంది. రెగ్యులర్గా మనం తెపాల్లో వండుకునేదాన్న కన్నా దీంట్లో అయితే బాగుంది ఫ్రెండ్స్.
నిజంగా చాలా అంటే చాలా బాగుందండి. అసలు ఇంకా కట్టెల పొయ్యి మీద అయితే ఇంకా టేస్ట్ అయితే సూపర్ అంటే సూపర్ ఉండేదేమో. నేను గ్యాస్ మీద కదా వండింది, అయినా కూడా చాలా అంటే చాలా బాగుంది. సాయంత్రం దాకా కూడా వేడైతే తగ్గలేదనమాట కుండలో. అంటే మనం చల్లగా పెడితే చల్లగా ఉండిద్ది, వేడిగా పెడితే వేడిగా ఉండిద్దేమో, నాకైతే తెలియదు. నిజంగా చాలా చాలా బాగుంది. ఆ ముక్క కూడా చాలా బాగా ఉడికి టేస్ట్ అయితే సూపర్ అంటే సూపర్ ఉంది. ఒకసారి ట్రై చేయండి. ట్రై చేయకుంటే, ట్రై చేసి ఉంటే టేస్ట్ ఎలా ఉందో చెప్పండి. Bye bye.